ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ కాళభైరవ దేవతాభ్యో నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే అశ్వవాహనాయ ధీమహి తన్నో శ్రీ ఉన్మత్త కాళభైరవ వారాహీదేవి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధుకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ కూడా జూలై నెలలో ఉన్మత్త కాళభైరవ స్వామికి ఆశీర్వాదాలు కోరుకుంటూ ఆశీర్వచనం. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షణ చేద్దాం. మేషరాశిలో కుజ భగవానుడు స్వక్షత్రకారకుడు, వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, మిథున రాశిలో రవి శుక్ర సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మీనరాశి వారికి ఒకవైపు ఏళ్లనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉన్నప్పుడు జ్యేష్ఠమాస అమావాస్య శుక్రవారం ఆరుద్ర నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, శం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, ఈ జ్యేష్ఠమాస అమావాస్య శుక్రవారం ఆరుద్ర నక్షత్రంలో రావడం, ఏడాది తర్వాత రవి భగవానుడు అర్ధాష్టమ రవి అర్ధాష్టమ శుక్ర సంచార స్థితి ఉండడం, రాశిలోనే రాహు సంచారం చేసినప్పుడు అనేక రకాలమైన కష్టపడి పనిచేయడం మీ వంతు, ఫలితాలను, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ధనాన్ని అనుభవించడము పక్కవారి వంతు అని చెప్పి మీరు గమనించగలగాలి. ఇలాంటి కాల సమయంలో ఓపిక, పట్టుదల చాలా అవసరం అని చెప్పి మీరు గుర్తు పెట్టుకోగలగాలి. అదే కాకుండా కూడా మీకు ఏలనాటి శని యొక్క ప్రభావం ఉండడం కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల ఎందున, మంగళ శనివారాల ఎందున ఆవేశభరితంగా నిర్ణయాలు తీసుకోకపోవడం, గొడవలకు దూరంగా ఉండడం, మితిమీరిన వేగంతో ప్రయాణం చేయకపోవడం, వీలైనంత వరకు సహనం, ధర్మం, ఆధ్యాత్మికత, ఓపిక, పట్టుదలగా మీరు ఉండగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. కనుక విశ్వసహస్రనామ పారాయణం కానీ, శివుడికి రుద్రాభిషేకం కానీ, కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలభైరవ స్వామి యొక్క దీపము, కూష్మాండ దీపము, సౌభాగ్యముడుపు, కాలభైరవాష్టకాన్ని వినడం, కాలభైరవ స్మర స్మరణను రాయడం, పక్షులకు ఆహారాన్ని వేయడం, గోవులకు గడ్డిని ఏర్పాటు చేయడం, దాన ధర్మం వలన, ఆధ్యాత్మిక చింతన వలన తొంభై శాతం ప్రమాదాలను నివారించవచ్చు అని చెప్పి గమనించగలగాలి. రాశిలోనే రాహు ఉండడం వలన శత్రుబాధలు అధికంగా ఉండడం, రెండో స్థానంలో కుజుడు ఉండడం వలన కుజదోష ప్రభావ కారణం వలన ధనపరమైన చిక్కులు పొంచి ఉన్నాయి. అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. తృతీయంలో గురు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట, గురువుల మాట వినండి, అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. అర్ధాష్టమైన శుక్ర కారణం చేత మితిమీరిన వేగము, ఆవేశము తగదు. దీనికి పోలీస్ స్టేషన్లు, కోర్టు భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి దాకా తెచ్చుకోవద్దు. సప్తమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. వ్యయంలో శని సంచార స్థితి ఉండడం వలన మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోండి. సమయం, ధనం ఒక్కసారి వెళ్ళిపోతే రెండు తిరిగి రావని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. కనుక హోటల్ వ్యాపారస్తులు, స్వయం వృత్తుల వాళ్ళు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, వ్యవసాయ సోదరి సోదరులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు ఎన్నో జాగ్రత్తల వలన మంచి భవిష్యత్తు ఉందని చెప్పి గమనించాలి. జూలై మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస కృష్ణపక్ష అమావాస్య శుక్రవారము ఆరుద్ర నక్షత్రం రావడము చాలా అరుదైనటువంటి కార్యక్రమంగా భావించగలిగి, అమావాస్య Lakshmi devi కి ప్రతీకత, అందులో శుక్రవారం ఆరుద్ర నక్షత్రాధిపతి రాహు, ఆ నక్షత్రంలో సాక్షాత్గా మహాదేవుడే జన్మించాడు కనుక పరమేశ్వరుడికి రుద్రాభిషేకం, కాలభైరవ జపం, హోమం చేయించుకోవడం వలన సకల దుష్టగ్రహాల యొక్క బాధ తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి ఆదివారం చిత్తా నక్షత్ర సందర్భంగా ఉన్మత్త కాళభైరవ స్వామి యొక్క స్మరణ, కూష్మాండ దీపము, కాళభైరవ హోమము యోగదాయకమని చెప్పి గమనించాలి. ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస పూర్ణిమ ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రావడము చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస కృష్ణపక్ష అష్టమి ఆదివారం అశ్విని నక్షత్ర సందర్భంగా మనమందరం కూడా కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు. కనుక నిత్య కాళభైరవ నామ స్మరణ చేయడం వలన కాలం మనకు అనుకూలంగా ఉంటూ విద్యార్థిని విద్యార్థులకు విద్య, ఉద్యోగస్తులకు ఉద్యోగం, వ్యాపారస్తులకు ధనం, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, రాజకీయాలు, సకల కార్యక్రమాల్లో అన్నింటా విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి. మీరు పూజ అలాంటివి చేసుకోలేకపోతే ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు, నాలుగు శనివారాలు, శుద్ధాష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య సందర్భంగా కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతాయి. కనుక మీ గోత్రనామాలు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసార పూజా కార్యక్రమం చేయించి మీకు ప్రసాదం కూడా పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. ఇంకనూ ఈ యొక్క జూలై మాసంలో విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర కనుక ఈ యొక్క పాత్రను దీని కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు. అక్షయము అనగా నశించబడినటువంటిది. ఒక్కసారి చూద్దాం. ఇలా శబ్దం చేయగానే గుడిలో గంట ఎలా శబ్దం వస్తుందో అలా ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఉదయము పన్నెండు సార్లు, సాయంత్రం పన్నెండు సార్లు శబ్దం చేసి తిప్పడం వలన అద్భుతమైన అదృష్ట యోగం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. ఈ శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు మూలాధార, స్వధిష్టాన, మణిపూరక, విశుద్ధ, అనహత అనే చక్రాలు వికసించి వ్యక్తి తను ఏదైతే అనుకుంటాడో దాంట్లో విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. గృహంలో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించే lakshmi devi మన గృహంలో రావడం జరుగుతుంటుంది. అలాగనే నరదృష్టి కానీ, తంత్ర ప్రయోగాలు, తాంత్రిక ప్రయోగాలు అలాంటివి ఏమైనా జరిగి ఉన్నట్లయితే ఈ శబ్ద తరంగాల ద్వారా ఛేదింప చేసుకొని అనుకున్న విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్ర, ఒక పిరమిడు, కాళభైరవ ఒక డాలరు, కంకణము, మీ పేరు పైన కూష్మాండ దీపాన్ని చేయించి మీకోసం ప్రత్యేకంగా వీడియో కాల్లో చూపించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ సంప్రదించగలరు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు వాట్సాప్ పంపించడం జరుగుతుంది. అలాగనే పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ విజయం సాధించేంత వరకు మా వైపు నుంచి ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి వారందరికీ కూడా మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ, రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ గవ్వల ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది. వచ్చేటువంటి వధువు యొక్క జాతకంలో, వరుడు యొక్క జాతకంలో వివాహము, సంతానము, ధనయోగము, భూయోగము, విదేశీయాన యోగాలు ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా తెలియజేయడం జరుగుతుంది. కనుక వివాహ జాతక పొంతన చూసుకొని వివాహ ప్రయత్నం చేయడము మంచిదని చెప్పి గమనించాలి. వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడుతున్నారా? ఒకరిపైన వారికి నమ్మకం ఉండట్లేదా? ఏకాభిప్రాయం కుదరడం లేదా? ఏ పని చేసినా ఇద్దరికీ అనుకూలంగా లేదా? అలాగా పోలీస్ స్టేషన్లు, గొడవలు, పంచాయతీల దాకా సతమతమవుతున్నారా? ఒక్కసారి మీ యొక్క గోత్రనామాలను, మీ యొక్క నక్షత్రాలను, మీ యొక్క పేర్లను ఒకసారి వాట్సాప్ పంపించండి. వీటన్నిటినీ కాకుండా మీరిద్దరూ పాలు నీళ్ళలాగా, పార్వతీ పరమేశ్వరులాగా, లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారిలాగా, బ్రహ్మ సహిత మహాసరస్వతి మాత వాళ్ళు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లలకు ఆ రోజు, తిథి, వారము, నక్షత్ర ప్రకారంగా ఎలాంటి ఆధ్యాత్మికమైన పేర్లు పెట్టుకోవాలో సూచించడం కూడా జరుగుతుంది. అలాగనే మీరు నూతనంగా వాహనం కొనాలనుకుంటున్నారా? ఆ యొక్క వాహనం యొక్క రంగు, బండి నెంబరు ఎలాంటి యోగాన్ని అదృష్టాన్ని కలగజేస్తుందో తెలియచేయడం కూడా జరుగుతుంది. కాళభైరవ మంత్ర ఉపదేశం తీసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో మంత్ర ఉపదేశం చేయడము, కాళభైరవ పూజ ఎలా చేసుకోవాలి, చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. మీ పుట్టినటువంటి రోజున, మీ వివాహ వార్షికోత్సవం రోజున ఒక గణపతి పూజ, కాళభైరవ హోమాన్ని, రుద్రాభిషేకాన్ని కూడా చేయించడం జరుగుతుంది. కనుక మీ పుట్టినరోజును, వివాహ వార్షికోత్సవం రోజున వాట్స్ ఆ డేటును వాట్సాప్లో పంపించగలిగినట్లయితే పూజా కార్యక్రమాన్ని చేయించి వీడియో కాల్లో చూపించి మీకు ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. కనుక అలాగనే మన యొక్క తల్లిదండ్రుల యొక్క పుట్టినరోజు, అన్నదమ్ముల అక్కచెల్ల పుట్టినరోజులు కూడా మీరు డేట్ ఆఫ్ బర్త్ని వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా జన్మదిన వేడుకలు, వివాహ వార్షికోత్సవ వేడుకలు చేయించి మీకు వీడియో కాల్లో చూపించి ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుందాం. అలాగనే శుక్లపక్ష అష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య సందర్భంగా మన ఇంట్లో కూష్మాండ దీపం ఎలా పెట్టుకోవాలి, పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి అదృష్టం కలుగుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది. కాళభైరవ స్వామివారి యొక్క సౌభాగ్య ముడుపు అంటే ఏమిటి, ముడుపు ఎలా కట్టుకోవాలి, కట్టినటువంటి ముడుపును ఏం చేయాలి, కోరికలు నెరవేరిన తర్వాత ఎలాంటి ఫలితాలు పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది. కనుక కూష్మాండ దీపము, సౌభాగ్య ముడుపు, కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే ఏళ్ళనాటి శని, అష్టమ స్థాన శని, అర్ధాష్టమ శని ప్రభావంతో మనం బాధపడుతున్నామా, వాటిని ఎలా తొలగించుకోవాలి, ఎలా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి, భగవంతుడి యొక్క ఆశలు ఎలా పొందాలో కూడా ఈ కిందను సంప్రదించండి, తెలియచేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా అనుకుంటున్న స్థలాన్ని కానీ భవనాలు కానీ అమ్మలేకపోతున్నారా, వాటిని అమ్మేటువంటి శక్తిని, ఆకర్షించే శక్తిని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ సంప్రదించండి. కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు పొందండి. జీవితాంతం సువర్ణమయం, ఐశ్వర్యమయంగా ఉండండి. అందరినీ భగవంతుడు చల్లడిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ ఉన్మత్త కాళ భైరవ దేవత వారాహి శక్తి దేవత ఆశీర్వచనబల ప్రసాద సిద్ధిరస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటారో, అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటారో ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని, కాళభైరవ స్వామి యొక్క సమాచారాన్ని తెలియచేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు, హిందూ ధర్మాన్ని కాపాడగలరు.